Nageshwar గారు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో భారీ ఎత్తున కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. దానికి ఉదాహరణే ఇటీవల కొంతమంది అధికారుల ఇళ్లలో దాడులు చేసినప్పుడు, ఏసీబీ దాడులు చేసినప్పుడు వందల కోట్లు బయటపడ్డాయి అనేది ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందుంచే ప్రయత్నం చేసింది. కానీ ఈరోజు కేసీఆర్ కూతురు కవిత కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి మరకలు కేసీఆర్కు అంటించే ప్రయత్నం చేశారు అంటూ కాళేశ్వరం ప్రాజెక్టులో కొంత అవినీతి జరిగింది, దానికి బాధ్యులు హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు అంటూ ఎండార్స్ చేసింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రంగా మారే అవకాశం తప్పకుండా ఉంది. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ వాదనను కవిత, కేసీఆర్ కూతురు బలపరిచినట్లయితుందా? ఇది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి కానీ ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది? బీఆర్ఎస్ ఏ విధంగా ఇరకాటంలో ఎదుర్కొంటుంది?
అంటే అది కవిత మాటలకు ప్రజల్లో ఉండే క్రెడిబిలిటీ పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కవిత రియాక్షన్ జెన్యున్ రియాక్షన్గా ప్రజలు తీసుకుంటే ఇంపాక్ట్ అనేది ఉంటుంది. లేదు కవిత తన పొలిటికల్ ఎజెండాలో భాగంగా దీన్ని స్ప్లిట్ చేసి కొడుతున్నారు. ఒకవైపు ఏమో కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని అంటూనే ఆ అవినీతి కేసీఆర్ సంబంధం లేదు అని ఎట్లంటది? మరి ఎవరికి సంబంధం ఉంటుంది? ఒక హరీష్ రావుకు సంబంధం ఉండి కేసీఆర్ సంబంధం ఉండదా? సో తెలంగాణ సమాజం అంతా చూడలేదా? కాళేశ్వరం హరీష్ రావే భుజస్కంధాలపైన నడిచిందా? కాళేశ్వరం ఇనాగ్రేషన్ అప్పుడు హరీష్ రావు లేడు, మీకు గమనం గుర్తుండే ఉంటుంది రమేష్.
Yes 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 sir.
Kaleshwaram inauguration అప్పుడు ఆయన హరీష్ రావు ఈవెన్ మినిస్టర్ కూడా కాదు. సో మరి ఇది కేసీఆర్ సంబంధం లేదు, హరీష్ రావుకు సంబంధం ఉంటే ఇద్దరికి ఉంటుంది, లేకపోతే ఇద్దరికి ఉండదు. సో అందులో హయ్యర్ లెవెల్లో చీఫ్ మినిస్టర్ ఉంటాడు, లోయర్ లెవెల్లో ఇరిగేషన్ మినిస్టర్ ఉంటాడు. మరి హరీష్ రావు జోగినపల్లి సంతోష్లో అవినీతికి పాల్పడ్డారు అని అంటే అవినీతికి పాల్పడేలా ఎలో చేసిన కేసీఆర్ సంగతి ఏంది అని ప్రశ్న అడగరా? అందువల్ల కవిత వ్యూహాత్మకంగా తన రాజకీయ ప్రత్యర్థుల్ని అటాక్ చేయడానికి కేసీఆర్ పట్ల తన లాయాలిటీని నొక్కి చెప్తూ కేసీఆర్ భుజాలపైన తుపాకు పెట్టి హరీష్ రావును కాల్చాలి అని కవిత చూస్తుంది. ఎందుకంటే కవిత ఎజెండా కవితది, ఎందుకంటే ఆమెకున్న ఫాలోయింగ్ ఏమి ప్రత్యేకంగా ఉండదు, బీఆర్ఎస్ ఫాలోయింగ్ ఆమె ఫాలోయింగ్. అందువల్ల కేసీఆర్ను ధిక్కరిస్తే బీఆర్ఎస్ వెనకాలన్న ఎవరు కూడా కవితను ఓన్ చేసుకోరు. అందువల్ల ఆమె కేసీఆర్ను ధిక్కరించదు. కేసీఆర్ను ధిక్కరించకుండా మరి తన ఫాలోయింగ్ను పెంచుకోవాలంటే నేనే కేసీఆర్ను కాపాడుతున్నా, వీళ్ళెవరు కాపాడతలేరని మీకు గుర్తుండే ఉంటుంది. కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీస్ ఇచ్చినప్పుడు కూడా కవిత ఇలాగే రియాక్ట్ అయ్యారు.
Yes.
మీరు కేటీఆర్ వేరే వాళ్ళ కేటీఆర్ పేరు చెప్పలేదు కానీ పరోక్షంగా కేటీఆర్ని ఉద్దేశించి చెప్పారు. కేటీఆర్కు నోటీస్ ఇస్తే రాష్ట్రం అంతా మీరు నిరసనలు జరుపుతారు, కానీ కేసీఆర్కు నోటీస్ ఇస్తే రియాక్షన్ ఉండదా అని చెప్పి ఆమె ధర్నా చేసింది కూడా. సో ఆ ర్యాలీలో కూడా ఆమె పాల్గొన్నది కాన్వాయ్లతో పాటు. సో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ బంద్ ఎందుకు పిలిపి ఇవ్వలే మీరు అని అడుగుతున్నది ఆమె. సో అదొక సీరియస్ క్వశ్చనే. మరి బీఆర్ఎస్ నిరసన ఎందుకు తెలపలే? సిబిఐ విచారణకు ఆదేశిస్తే కాళేశ్వరం ఇప్పుడు కేసీఆర్ పైన విచారణకు ఆదేశించిన బీఆర్ఎస్ ఎందుకు సీరియస్గా రియాక్ట్ కాదు అని కేసీఆర్ లెగసీని కాపాడేది నేనే, కేటీఆర్ కాదు, హరీష్ రావు కాదు అని కవిత ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంది. అందువల్ల ఎవరి పొలిటికల్ ఎత్తుగడలు వాళ్ళే. ఇందులో ప్రజలకు, ప్రజల జీవితాలకు పెద్ద సంబంధం ఉన్న అంశం కాదు ఇది.